ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఈరోజు మార్నింగ్ నుంచి ఒకే ఒక వీడియో అప్లోడ్ చేసిన. అసలు ఇంకా లైవ్కి వద్దామంటే లైవ్లో ఫస్ట్ వీడు డిస్టర్బ్ చేసినాడు, రెండోసారి కూడా లైవ్ అట్లే పెట్టేసిన. ఆఖరికి ఈరోజు లైవ్లోనే అన్నం కూడా తిన్నా, అట్లుంది సిచ్యువేషన్.
వాడు
రే రే రే, ఇట్లా ఉంటుంది ఫ్రెండ్స్ మా పిల్లలతో. ఇప్పుడు సాయంత్రం టీ పెట్టుకుంటా, సారీ కాఫీ పెట్టుకుంటున్నా, కాఫీ కలుపుతాయి.
మాట్లాడొచ్చా?
మాట్లాడు, కాఫీ కలుపు కనపరాకుంటాడు.
వాడు కనపడాలి.
ఓ
మా నా కోసం ఒక చక్కెర ముక్క తీసిపెట్టు.
నీకోసం చక్కెర
అదే ఒక స్పూన్ చక్కెర తీసిపెట్టు.
కప్పులోకి వేసి ఇచ్చిన. ఇదే వీడికి కూడా నాకు తెలిసి ఇద్దరికి ఇదే, ఇంకా చక్కెర తీసినానంటే చాలు.
అంతేగా అంతే.
డైలాగులు చెప్తుంది రే స్వీట్ అక్క. ఇచ్చా ఇచ్చా ఇచ్చా, లేమా లేమా, ఇచ్చా ఇచ్చాలి. ఇది దీంట్లోకి ఇచ్చాలి, దీంట్లోకి వేసి ఇచ్చాలి.
బాగా రాలేమా? ఇందాక దగ్గర నుంచి ఆడ చూపించిన.
ఏంది వచ్చిన కాడికి వచ్చింది అదిలే, బాగా రాలే అంటే ఇంకెట్ట వస్తుంది?
ఆడ నువ్వు చక్కెర పెట్టేటప్పుడు. చేయి జషు చేది.
ఇదే
డెలక్స్ కాఫీ.
చంద్ర కాఫీ అంటే చంద్ర కాఫీ. ఇది ఆడున్నప్పుడు మనం నీకు చిన్న కమ్మలు తీసుకున్నా చూడు,
ఏది?
సందులో బంగారు అంగడి సందులో ఆడ ఆడ అక్కడ ఉండింది ఇది చంద్ర కాఫీ.
అవు అవు అవు. కానీ ఇప్పుడు పేరు మారిపోయింది.
ఏందిరా నీ బాధ? ఏంది?
వన్ చూపి అలా.
ఏం లేదు వీడ ఊరికట్లా వెనక నుంచే కదా, ఏం కాదులే. ఏం కావాలో చెప్పు. ఇదో వేసినారా
ఇప్పుడు పేరు మారిపోయింది. అప్పుడు చంద్ర కాఫీ, ఇప్పుడు ఇది.
ఓన్లీ చంద్ర. ఇదో తీసుకో. వీడు చూడు అంతా డాడీ కాడికి తీసుకుపోతాడు.
మా దాంట్లో ఏందో ఉందని తీస్తున్నాడు. ఏ తినే తినే దాంట్లో ఏందో ఉంది.
చక్కెరదే లేదు. వీడికి రా, కాఫీ చూసు. ఇంకా కొంచెం వేస్తా. సామాన్లు ఉన్నాయి కొన్ని కడగాల.
ఒక బాక్స్లోకి వేయాలి అది. ఇలానే ఈ బూస్ట్ వేచే అది గడ్డ కట్టిపోతుంది, అది అట్లే ఉండాలా. ఇదిను ఇది ఒకటి కాఫీ ఒకటి బాక్స్లోకి వేయాలి. ఇప్పుడైతే అన్నం కడిగి పెట్టినా ఫ్రెండ్స్ నేను. స్వీటీ ఏమో బయటికి వెళ్దామంటుంది, ఇంకా పని కూడా ఏం లేదనమాట. టైం వచ్చేసి 6:40 అవుతుంది. ఏం తిన్నావు? ఏం తింటావు?
సెవెంత్ హెవెన్ వెళ్దాం మమ్మీ.
సరేలే, అన్నం పెట్టేసిపోతే ఒకేసారి ఇంకా వచ్చేసరికి అన్నం కూడా అవుతుంది. లక్కీ ఏమో వాళ్ళ డాడీ ఎత్తుకొని పోయినాడు బయటికి లక్కీ కానీ. ఇంకా మేమైతే బయలుదేరుతున్నాం. సామాన్లు అయితే ఇంకా నైట్ ఒకేసారి కడిగేస్తే సరిపోతుంది.
నేను
ఏందంతా ఇట్లా జరిపి పెట్టినారు కిందికి బెడ్ మొత్తం అంతా.
ఇక్కడ పిల్లలకి కేక్స్ అయితే తీసుకుంటున్నాను. మా పాప అయితే అక్కడ నెంబర్ ఉంటే మమ్మీ ఇది చూపించు, ఇది సెవెంత్ హెవెన్ అని ఉంది, వాళ్ళకు కూడా తెలుస్తుంది అని చెప్తుంది.
దేనికి
నేనైతే ఇంకా మీకు కూడా తెలుస్తుంది అక్కడ చూసింటారు అని చెప్పి అంటూ ఉన్నాను అనమాట.
సెవెంత్ ఏమన్నా వాళ్ళకి కూడా తెలుస్తుందిలే.
ఇంతకీ బయటకి ఎందుకు వచ్చామంటే పాపకు వచ్చేసి కేక్స్, అలాగే బాబుకి డోనట్స్ అంటే ఇద్దరు తింటారులేండి. ఇంకా అవైతే తీసుకున్నాను. రిటర్న్ అయితే ఇంటికి వస్తున్నాను అనమాట ఆటోలో. ఇంకా ఆ తర్వాత ఒక 4 మంత్స్ అవుతుంది అనుకుంటా, 4-5 మంత్స్ అవుతుంది ఐబ్రోస్ అయితే చేయించుకోలేదు. నాకెందుకో ఇంకా ఇట్లా ఇన్ని డేస్ ఉంటే నాకు కొంచెం హెడేక్ లాగా వస్తూ ఉంటుంది. అందుకనేనేమో మొన్న అంతలా హెడేక్ వచ్చింది, సరే కదా ఐబ్రో చేసుకుందామని చెప్పేసి బ్యూటీ పార్లర్కి అయితే వెళ్ళాను. అక్కడైతే వీడియో షూట్ చేశాను కానీ నేను అక్కడ అది యాడ్ చేయలేదన్నమాట.
ఇప్పుడే ఇంటికైతే వచ్చినాం ఫ్రెండ్స్.
ఐబ్రోస్ అయితే చేయించుకొని వచ్చాను ఫ్రెండ్స్.
వచ్చి రాగానే సెవెంత్ హెవెన్లో వచ్చేసి మా పిల్లలకి డోనట్స్, అలాగే ఇంకా ఏంటి అది చాకో చిప్ బ్రౌనీస్ అయితే తీసుకున్నాను.
ఇంక ఇప్పుడైతే 50 రూపీస్ ఐబ్రో.
వచ్చి రాగానే తినేసినారు. ఇంకా ఇవైతే మిగిలినాయి అనమాట. ఇంకా ఇవి మిగిలినాయి. ఎన్ఎస్లే మాది బాబుకి ఇది పెట్టడానికి గ్యాస్ పెట్టలే మనం ఇంట్లో ఎప్పుడన్నా అది పెట్టడానికి. ఇంకా మా లక్కీకి అయితే నీళ్ళు కూడా పోయిలా, ఇప్పుడు వచ్చినా కాబట్టి స్నానం చేపి ఇలా వాటర్ అయితే పెట్టిన లక్కీ కోసము. ఇంకా నైట్కి అయితే కర్రీ అది ఇంకా చికెనే ఉంది ఫ్రెండ్స్, అలాగే పప్పు కూడా ఉంది. అందుకనేసి ఇంకేం చేయలే, ఉత్త రైస్ ఒకటి పెట్టి పోయినా అనమాట.